కృష్ణావతార ఓం నమో మెహర్ బాబా.
ఓం నమో మెహర్ బాబా, ఓం నమో మెహర్ బాబా.
ఓం నమో మెహర్ బాబా, ఓం నమో మెహర్ బాబా.
ఓం నమో బుద్ధవతార, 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 ఓం నమో మెహర్ బాబా.
ఓం నమో మెహర్ బాబా, ఓం నమో మెహర్ బాబా.
ఓం నమో మెహర్ బాబా, ఓం నమో మెహర్ బాబా.
ఓం నమో క్రైస్తవతార, ఓం నమో మెహర్ బాబా.
ఓం నమో కృష్ణావతార, ఓం నమో మెహర్ బాబా.
ఓం నమో క్రైస్తవతార, ఓం నమో మెహర్ బాబా.
ఓం నమో క్రైస్తవతార, ఓం నమో మెహర్ బాబా.
ఓం నమో మెహర్ బాబా, ఓం నమో మెహర్ బాబా.
ఓం నమో మెహర్ బాబా, ఓం నమో మెహర్ బాబా.
ఓం నమో ముహమ్మద్, ఓం నమో మెహర్ బాబా.
ఓం నమో మహమ్మద్, ఓం నమో మెహర్ బాబా.
ఓం నమో ముహమ్మద్, ఓం నమో మెహర్ బాబా.
ఓం నమో మహమ్మద్, ఓం నమో మెహర్ బాబా.
ఓం నమో మెహర్ బాబా, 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 ఓం నమో మెహర్ బాబా.
ఓం నమో ప్రేమావతార, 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 ఓం నమో మెహర్ బాబా.
ఓం నమో మెహర్ బాబా, ఓం నమో మెహర్ బాబా.
ఓం నమో మెహర్ బాబా, ఓం నమో మెహర్ బాబా.
ఓం నమో మౌనవతార, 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 ఓం నమో మెహర్ బాబా.
ఓం నమో మెహర్ బాబా, ఓం నమో మెహర్ బాబా.
ఓం నమో
మెహరు బాబా ఓం నమో మెహరు బాబా.
ఓం నమో సత్యవతార ఓం నమో మెహర్ బాబా.
ఓం నమో సత్యవతార ఓం నమో మెహరు బాబా.
ఓం నమో సత్యవతార ఓం నమో మెహర్ బాబా.
ఓం నమో సత్యవతార ఓం నమో మెహరు బాబా.
రేపు రేపు ఉదయం పదకొండు గంటల నుండి మెహర్ బాబా మందిరం దగ్గర మెహర్ బాబా వారి అన్న ప్రసాదం అక్కడ అందరూ అక్కడ స్వీకరించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా వచ్చి పదికా పది గంటల నుండి కూడా అక్కడ అన్న సంతర్పణ చేస్తున్నారు మెహర్ బాబా మందిరం దగ్గర. ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఆయన ప్రసాదం తీసుకుని ఆయన యొక్క దివ్య ఆశీస్సులు పొందవలనని కోరుతున్నాము.
మెహర్ బాబా की जय, అవతార్ మెహర్ బాబా की జై, అవతార్ మెహర్ బాబా की జై. మాతృశ్రీ మెహర్ గాయత్రి దేవి సమేత సద్గురు శ్రీ మెహర్ చైతన్యజీ మహారాజ్ की జై. మాతృశ్రీ మెహర్ గాయత్రి దేవి సమేత సద్గురు శ్రీ మెహర్ చైతన్యజీ మహారాజ్ की జై. మాతృశ్రీ మెహర్ గాయత్రి దేవి సమేత సద్గురు శ్రీ మెహర్ చైతన్యజీ మహారాజ్ की జై. అవతార్ మెహర్ బాబా की జై.
అవతార్ మెహర్ బాబా की జై.
అవతార్ మెహర్ బాబా की జై.
అవతార్ మెహర్ బాబా की జై.
అవతార్ మెహర్ బాబా की జై.
అవతార్ మెహర్ బాబా की జై.
అవతార్ మెహర్ బాబా की జై.
అవతార్ మెహర్ బాబా की జై.
అవతార్ మెహర్ బాబా की జై.
అవతార్ మెహర్ బాబా की జై.
అవతార్ మెహర్ బాబా की జై.
అవతార్ మెహర్ బాబా की జై.
అవతార్ మెహర్ బాబా की జై.
అవతార్ మెహర్ బాబా की జై.
అవతార్ మెహర్ బాబా की జై.
అవతార్ మెహర్ బాబా की జై.
అవతార్ మెహర్ బాబా की జై.
అవతార్ మెహర్
బాబా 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 మెహర్ బాబా.
బాబా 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 బాబా
మెహర్ బాబా.
బాబా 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 మెహర్ బాబా.
బాబా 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 మెహర్ బాబా.
బాబా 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 మెహర్ బాబా.
బాబా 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 మెహర్ బాబా.
హరే మెహర్ హరే మెహర్ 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 హరే హరే.
హరే మెహర్ హరే మెహర్ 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 హరే హరే.
హరే బాబా హరే బాబా బాబా హరే హరే.
ఒరే యారా స్విచ్ ఆఫ్ చేసావా? వాళ్ళ సీలింగ్ కూడా అయిపోయింది, వాళ్ళు డబ్బులు కావాలంటే వెళ్ళొస్తారు, వాళ్ళు ఉంచున్నారు.
మెహర్ బాబా హరే హరే.
అయిపోయింది.
హరే బాబా హరే బాబా.
ఫోన్ చేయరా బాబా, వాళ్ళు తెంగేస్తాను, స్విచ్ ఆఫ్ చేసి కూర్చున్నావు అంటే.
హరే బాబా హరే బాబా మెహర్ బాబా హరే హరే.
మరి వెళ్ళి త్వరగానా?
హరే మెహర్ హరే మెహర్ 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 హరే హరే.
హరే మెహర్ హరే మెహర్ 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 హరే హరే.
అన్నా.
హరే మెహర్
మరి ప్రేమ చేస్తే డబ్బులు ఇవ్వాలన్నా, మరి మస్తు తిరిగి తిరిగి స్విచ్ ఆఫ్ చేసాడు, మరి ఫోన్ పని చేస్తలేదు.
హరే మెహర్ హరే మెహర్
అదే ఉన్న డబ్బులు లాస్ట్ ప్రేమ చేసి ఎవరన్నా ఇవ్వాలి.
హరే.
హరే బాబా హరే బాబా మెహర్ బాబా.
ఇదేటా అన్న, నువ్వు అన్న నా మీద రివర్స్ అవుతున్నట్టు నువ్వు, నా సంబంధం ఏంటి?
హరే
నా అడిగాను అంత నువ్వు నువ్వు చూసుకోండి మీరు.
హరే హరే.
హరే
నువ్వు నా నా మీద రివర్స్ అవుతున్నావు అన్నా.
మెహర్ మెహర్ హరే హరే.
హరే మెహర్ హరే మెహర్ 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 హరే హరే.
హరే మెహర్ హరే మెహర్ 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 హరే హరే.
హరే మెహర్ హరే మెహర్ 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 హరే హరే.
అవతార్ మెహర్ బాబా की
జై. అవతార్ మెహర్ బాబా की జై.
అవతార్ మెహర్ బాబా की జై.
అవతార్ మెహర్ బాబా की జై.
అవతార్ మెహర్ బాబా की జై.
అవతార్ మెహర్ బాబా की జై.
అవతార్ మెహర్ బాబా की జై.
అవతారు మెహర్ బాబా की జై. అవతారు
మెహర్ బాబా की జై.
అవతార్
జాయ్ జాయిగా జాయిగా ఉండాలి, రానివ్వండి, కంగారు వెళ్ళిపోకండి.
అవతార్ మెహర్ బాబా की జై.
అవతార్ మెహర్ బాబా की జై.
అవతార్
मेहर बाबा की जय। अवतार मेहर बाबा की जय।
अवतार मेहर बाबा की जय।
अवतार मेहर बाबा की जय।
अवतार मेहर बाबा की जय।
अवतार मेहर बाबा की जय।
అలా తిరిగి వెళ్తారా పెద్దనా? అలా తిరిగి వెళ్తారా?
అలా తిరిగి వస్తారు.
అక్కడ మే అటుపక్క వెళ్తారా?
మా పేటలో కూడా
అది మెయిన్ రోడ్ ఉంది లోపలికి, అలా గుడి రామలయం గుడి అది, ఆ రోడ్డుకి వెళ్తారా?
అవతార్ మెహర్ బాబా కి జై.
అలా తిరిగి వస్తారు.
రేపు పది గంటల నుండి మెహర్ బాబా వారి మందిరం దగ్గర అన్నప్రసాదం సంతర్పణ చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఆయన యొక్క ఆ దివ్య ప్రసాదం తీసుకుని ఆయన యొక్క దివ్య దివ్య ఆశీస్సులు పొందవాలని కోరుచున్నాము. జై బాబా.
అవతార్ మెహర్ బాబా की జై.
మెహర్ బాబా, మెహర్ బాబా, మెహర్ బాబా, మెహర్ బాబా,
మెహర్ బాబా, మెహర్ బాబా, మెహర్ బాబా, మెహర్ బాబా.
అలా కొట్టేవారు డబ్బులు పోనీ రెండు వేలన్నా ఎవరు వాళ్ళకి ఎవరికైనా ఇవ్వాలరా అలాగా? ఒరే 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 ఏ ఒరే నీ పోతే అదే బాధ్యత.
అవతార్ మెహర్ బాబా కి జై. రేపు ఉదయం తొమ్మిది గంటల నుండి మెహర్ బాబా వారి మందిరం దగ్గర ఆ ఆధ్యాత్మిక కార్యక్రమం జరుగుతుంది.
ఆ రెండు వేలు నేను కట్టుకుంటాను పోతే. మరి ఇవ్వాలి ఎంతకంత ఇవ్వాలి? ఇప్పుడు ఏం చేసినా డబ్బులు ఎవరైనా ఇస్తాం, నువ్వు ఎవరినైనా అడుగు, ఎంతో కొంత వాళ్ళకి ఇవ్వే, నేను ఇమ్మంటారు కదా పొందాలి లాస్ట్ కానీ.
ఆ ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొని ఆ అక్కడ ఉపన్యాసాలు, ప్రవచనాలు అవి జరుగుతాయి. అవి విని ఆ అక్కడ ప్రసాదం కూడా భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు.
ఏ మరి ఎవరెవరో తిరిగే ఫోన్ నువ్వు చిచ్చా చేసుకుంటే అలాగా అది కరెక్ట్గా తిరిగి తిరిగి
ఆయన యొక్క ప్రసాదం స్వీకరించి ఆయన యొక్క దివ్యాశీస్సులు పొందవాలని కోరుచున్నాము. జై బాబా.
మరి ఒరే ఒరే నీ స్థానం నువ్వు అలా చెప్తున్నావు, నా గురించి ఆలోచించాలి కదా.
మెహర్ బాబా, మెహర్ బాబా, మెహర్ బాబా, మెహర్ బాబా,
వాళ్ళు చేసి అడుగుతున్నా ఏం చెప్తున్నా సమాధానం? ఫోన్ అయితే మానేసేస్తున్నాను,
మెహర్ బాబా,
నాకు ఫోన్ బ్యాలెన్స్ కొట్టే డబ్బులు తర్వాత చేస్తే కానీ.
బాబా మెహర్ బాబా,
మెహర్ బాబా, మెహర్ బాబా, మెహర్ బాబా, మెహర్ బాబా.
ఒరే నేను చెప్తున్నా ఆపుతాను, డబ్బులు కొట్టు నాకు. వాటర్ ఫోన్ వాటర్ గారికి చెప్తాను.
మెహర్ బాబా, మెహర్ బాబా, మెహర్ బాబా, మెహర్ బాబా.
షరియాతి తనయ మెహర్ బాబా, కరుణాంతరంగా మెహర్ బాబా.
షరియాజీ తనయ మెహర్ బాబా, కరుణాతరంగా మెహర్ బాబా.
హలో
షరియాతి తనయ మెహర్ బాబా, కరుణాంతరంగా మెహర్ బాబా.
హలో హలో
శరియాజి తనయ మెహర్ బాబా, కరుణాంతరంగ మెహర్ బాబా.
హలో బ్రహ్మం గారు ఏమండి?
బోలో మెహర్ బాబా మెహర్ బాబా మెహర్ బాబా మెహర్ బాబా.
రాలేదండి బాబు, ఎలా బాబా గుర్తు మర్చిపోయానండి బాబు. ఎలా
మెహర్ బాబా మెహర్ బాబా మెహర్ బాబా మెహర్ బాబా.
మళ్ళీ ఎప్పుడు వస్తా గుంజాడు ఇలాగ వెళ్ళినప్పుడు అలాగ వస్తానులేండి. ఐదు అయిపోద్ది గంటలో.
అవతార పురుష మెహర్ బాబా అనంత తేజ మెహర్ బాబా.
ఇలాగ వెళ్ళినప్పుడు మీ ఇంటికి వస్తానండి, మీ ఇంటికి వస్తాను.
అవతార పురుష మెహర్ బాబా, అనంత తేజ మెహర్ బాబా.
అవతార పురుష మెహర్ బాబా అనంత తేజ మెహర్ బాబా.
అవతార పురుష మెహర్ బాబా, అనంత తేజ మెహర్ బాబా.
పురుష మెహర్ బాబా అనంత తేజ మెహర్ బాబా
బోలో మెహర్ బాబా మెహర్ బాబా మెహర్ బాబా మెహర్ బాబా
మెహర్ బాబా
మెహర్ బాబా మెహర్ బాబా మెహర్ బాబా మెహర్ బాబా.
పర్వదిగారు మెహర్ బాబా పరబ్రహ్మ పరమాత్మ మెహర్ బాబా.
మెహర్ బాబా గారు బాబా పరమాత్మ పరమాత్మ మెహర్ బాబా
పర్వదిగారో మెహర్ బాబా, పరబ్రహ్మ పరమాత్మ మెహర్ బాబా.
పర్వదిగారు మెహర్ బాబా పరబ్రహ్మ పరమాత్మ
బాబా పరమాత్మ పరమాత్మ మెహర్ బాబా.
అవతార్ మెహర్ బాబా की జై.
మమ్మల్ని బాగా తీయాలా?
రేపు ఉదయం తొమ్మిది గంటల నుండి మెహర్ బాబా వారి మందిరం దగ్గర ఆధ్యాత్మిక కార్యక్రమం జరుగుతున్నది.
స్లోగా వెళ్తలేదు, గ్యాప్ వచ్చేస్తుంది. స్లోగా వెళ్ళండి, బేగ వెళ్ళిపోతారు ఇంటికి.
ప్రసంగాలు, ప్రార్థనలు, సంకీర్తన కార్యక్రమాలు జరుగుతాయి. తరువాత పది గంటల నుండి అన్న సంతర్పణ ప్రసాదం స్వీకరించి ఆ ఉపన్యాసం ఆలకించి ఆ ప్రసాదం తీసుకుని ప్రతి ఒక్కరూ ఆయన యొక్క దివ్య ఆశీస్సులు పొందవాలని కోరుతున్నాము. జై బాబా. మెహర్ బాబా వారు మీ ముంగిట వస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఆయనకి ఆరతిచ్చి ఆయన యొక్క దివ్య ఆశీస్సులు పొందవలనని కోరుతున్నాము. మెహర్ బాబా వారు నాకు ఫలములు పుష్పములు అవన్నీ అవసరం లేదు, అవన్నీ మీకోసం నేను ప్రసాదించాను, నాకు హారతినివ్వండి అని ఆయన తెలియజేశారు.
స్లోగా ఉన్నాయి బాబు తండ్రి. తాతకి బేగ వెళ్ళిపోతా ఉందేమో.
కనుక ప్రతి ఒక్కరూ ఆయనకు హారతిచ్చి ఆయన ఆశీస్సులు పొందవాలని కోరుతున్నాము. పర్వదిగారు మెహర్ బాబా పరబ్రహ్మ పరమాత్మ మెహర్ బాబా.
పరమాత్మ పరమాత్మ
అమ్మ మెహర్ బాబా పర్వదిగార్ ఓ మెహర్ బాబా పరబ్రహ్మ పరమాత్మ మెహర్ బాబా.
బాబా పరబ్రహ్మ పరమాత్మ మెహర్ బాబా.
బోలో మెహర్ బాబా మెహర్ బాబా
ఆపండి ఆపండి ఆపమని. ఓ తాతగారు తాతగారు బేగ వెళ్ళిపోతారా సాయంత్రం?
మెహర్
ఆహా ఉండు అయితే.
బాబా మెహర్ బాబా మెహర్ బాబా మెహర్ బాబా.
రామావతార మెహర్ బాబా కృష్ణావతార మెహర్ బాబా.
రామావతార మెహర్ బాబా కృష్ణావతార
మెహర్ బాబా, రామావతార మెహర్ బాబా, కృష్ణావతార మెహర్ బాబా.
రామావతార మెహర్ బాబా కృష్ణావతార మెహర్ బాబా.
మెహర్ బాబా మెహర్ బాబా మెహర్ బాబా మెహర్ బాబా
మెహర్ బాబా
బాబా మెహర్ బాబా మెహర్ బాబా
మెహర్ బాబా
మెహర్ బాబా మెహర్ బాబా మెహర్ బాబా మెహర్ బాబా.
మెహర్ బాబా మెహర్ బాబా మెహర్ బాబా మెహర్ బాబా.
అవతార్ మెహర్ బాబా की జై.
హలో
అవతార్ మెహర్ బాబా की జై.
హలో
అవతార్ మెహర్ బాబా की జై.
హలో,
ఈ యుగావతారు మెహరు బాబా నీ ముంగిటకొచ్చెను చూడండి.
మీరే చేసారండి? ఎవరండి? ఏమైతే రాంగ్ ఫోన్ చేస్తుంటారు.
ఈ యుగావతారు మెహరు బాబా నీ ముంగిటకొచ్చెను చూడండి. జై జై ధ్వనులతో ఆహ్వానించి హారతులివ్వగరారండి.
స్లోగా స్లోగా స్లోగా.
జై జై ధ్వనులతో ఆహ్వానించి
హారతులివ్వగరారండి.
ప్రేమయే తన రూపమట,
ప్రేమయే తన రూపమట,
హలో,
ప్రేమికులను రక్షించునట,
పంపించాను ఫోన్పే ఎంత చేస్తాను.
ప్రేమికులను రక్షించునట.
ఆటో ఎంత రెండు వందలమ్మన్నా?
అవతార్ మెహర్ బాబా की జై. రేపు ఉదయం నుండి మెహర్ బాబా వారి మందిరం దగ్గర ఆధ్యాత్మిక కార్యక్రమం జరుగుతున్నది. ఆధ్యాత్మిక కార్యక్రమంతో పాటు అక్కడ అన్నప్రసాదం కూడా సంతర్పణ జరుగుతున్నది. ప్రతి ఒక్కరూ ఆ కార్యక్రమంలో పాల్గొని ఆయన యొక్క దివ్య ప్రసాదం స్వీకరించి ఆయన యొక్క దివ్య ఆశీస్సులు పొందవలనని కోరుతున్నాము. ప్రతి ఒక్కరూ కూడా అలాగే బాబావారు మీ ముందుకు వస్తున్నారు. అందరూ కూడా ఆయనకి హారతి ఇచ్చి ఆయన యొక్క దివ్య ఆశీస్సులు పొందవాలని కోరుతున్నాము.
బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై. ఈ యుగావతారు మెహరు బాబా మీ ముంగిటకొచ్చెను చూడండి.
ఈ యుగావతారుడు మెహర్ బాబా మే ముంగిటకొచ్చెను చూడండి.
ఈ యుగావతారు మెహరు బాబా మీ
ఎంతసేపు వచ్చింది?
ఏండి
ముంగిటకొచ్చెను చూడండి.
ఎక్కువసేపు వస్తే ఆపేయాలి, మళ్ళీ ఛార్జ్
ఈ
ఏండి
అయిపోద్ది.
యుగావతారు మెహరు
ఆహా
తిరిగింది మళ్ళీ బ్యాక్ వెళ్ళినప్పుడు ఆపేయి,
బాబా మే
అలాగండి.
జస్ట్ బ్యాక్ వచ్చినప్పుడు ఆపేయి,
ముంగిటకొచ్చెను
ఇలా బ్యాక్ వచ్చిన ఆపానండి.
ఆపేసి మూసేయాలి.
చూడండి.
అలాగండి.
జై జై ధ్వనులతో ఆహ్వానించి
బ్యాటరీ అయిపోద్ది, ఓపెన్లో ఉంటే బ్యాటరీ అయిపోద్ది.
ఆహా అలాగండి.
కట్టే కట్టేసి మూసేయాలి.
హారతులివ్వగరారండి.
జై జై ధ్వనులతో ఆహ్వానించి హారతులు వగరారండి.
ఇప్పుడు వెనక్కి వచ్చినా చేస్తానండి.
ప్రేమయే తన రూపమట,
ప్రేమయే తన రూపమట,
ప్రేమికులను రక్షించునట.
ప్రేమికులను రక్షించునట.
ప్రేమయే తన రూపమట,
ప్రేమయే తన రూపమట,
ప్రేమికులను రక్షించునట.
ప్రేమికులను రక్షించునట.
యుగ యుగాలుగా జగముల నేలిన దేవుడే దిగి వచ్చెనట.
ఈ యుగావతారుడు మెహరు బాబా మే ముంగిటకొచ్చెను చూడండి.
యుగావతారు మెహరు బాబా మీ ముంగిటకొచ్చెను చూడండి.
ఈ ఒక అవతారు మెహరు బాబా మే ముంగిటకొచ్చెను చూడండి.
జై జై ధ్వనులతో ఆహ్వానించి హారతులివ్వగరారండి.
జై జై ధ్వనులతో ఆహ్వానించి హారతులు వగరారండి.
అవ అవతారు మెహరు బాబాకి జై.
అవతారు మెహరు బాబాకి జై,
అవతార్ మెహర్ బాబా కీ జై.
బాబాకి జై.
రేపు ఉదయం తొమ్మిది గంటల నుండి మెహర్ బాబా వారి మందిరం దగ్గర ఆధ్యాత్మిక కార్యక్రమం జరుగుతున్నది. తరువాత.